ఓం నమో రామలింగాయ. దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచినటువంటి ఈ కూడవెల్లి క్షేత్రానికి చాలా విశేషమైనటువంటి చరిత్ర ఉంది. ఈ క్షేత్రం తెలంగాణ రాష్ట్రంలో సిద్దిపేట జిల్లాలో రామేశ్వరంపల్లి గ్రామ శివారులో ఉన్నటువంటి పరమ పవిత్రమైనటువంటి మాండవ్య నదీ తీరమున వెలిసింది. విష్ణుమూర్తి అవతారమైనటువంటి శ్రీరామచంద్రుల వారే మానుష్య రూపం ధరించి కర్మను అనుభవించి కర్మ ఈ విధంగా ఆచరించి మానవుడు పుణ్యాన్ని సాధించాలి, మోక్ష సాధన చేయాలని చెప్పేసి సాక్షాత్ విష్ణుమూర్తే భూమి మీద అవతరించినటువంటి అవతారం రామావతారం. సాక్షాత్ ఆ శ్రీరామచంద్రుల వారే ఈ పరమ పవిత్రమైనటువంటి మాండవ్య నదిలో పుణ్యస్నానం ఆచరించి ఈ నదీ తీరంలో శివలింగ ప్రతిష్టాపన చేశారు. రామచంద్రులంతటి వారే ఇక్కడ ఈ పుణ్య నదిలో స్నానం చేశారు కాబట్టి మానవ మాత్రం అనేక దుష్కర్మలు చేస్తుంటాం. ఈ దుష్కర్మలు చేసినటువంటి దుష్కర్మ పాప ప్రభావం తగ్గిపోయి మోక్ష సాధనకి ఉపయుక్తమైనటువంటి పుణ్య నదీ స్నానం మాఘమాస కూడవెల్లి క్షేత్రంలో చేసేటువంటి పరమ పవిత్రమైనటువంటి మాండవ్య నదిలో పుణ్యస్నానం. కాబట్టి ఇదే పురస్కరించుకొని భక్తులు విశేష సంఖ్యలో మాఘ స్నానాలకి కూడవెల్లి క్షేత్రం చేరుకుంటారు. పరమ పవిత్రమైనటువంటి ఈ సంగమ స్థలం మధ్య పుణ్యస్నానం ఆచరించి సాక్షాత్ శ్రీరామచంద్రుల వారు స్థాపన చేసినటువంటి పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి వారిని దర్శించి అభిషేకించి వారి యొక్క మొక్కుల్ని చల్లించుకొని, అట్లాగే ఎవరైతే శ్రద్ధాభక్తులతో స్వామివారికి కొలుస్తారో వారికి స్వామివారు సకాలంలోనే వారు కోరినటువంటి సకల మనో అభీష్టాలన్నీ కూడా నెరవేర్చి ప్రతి సోమవారం కూడవెల్లి క్షేత్రంలో విశేష అభిషేకాలు జరుగుతుంటాయి. ఎవరైతే సోమవారం రోజున ఈ మాండవ్య నదిలో స్నానమాచరించి ఒక చంబెడు నీళ్లు, ఒక కణము జలము, ఒక చిటికెడు భస్మం స్వామివారిపై వేస్తారో వారు కోరినటువంటి కోరికలన్నీ సకాలంలో నెరవేరుతాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. వేల మంది భక్తులు చూస్తున్నాం మేము ఒక దేవాలయంలో అర్చకత్వం చేస్తున్నప్పుడు సందర్భం నుంచి ఇప్పటి వరకు వచ్చి నదీ స్నానమాచరించి స్వామిని సేవించి వెళ్ళగానే మరి కొంతకాలంలో మళ్ళీ స్వామివారు అనుగ్రహించారు, మేము కోరినటువంటి కోరికలు నెరవేరాయని చెప్పుకుంటూ వారి యొక్క మధురానుభూతిని, అనుభవాల్ని మాతో పంచుకుంటుంటారు. చాలా మహిమగల స్వామి. ఎవరైతే శ్రద్ధాభక్తులు ప్రధానం స్వామిని అర్చన చేయాలన్నా, స్వామిని ఆరాధించాలన్నా, ఎవరైతే సంపూర్ణ విశ్వాసం చేత స్వామి రామలింగేశ్వర నివేదయాన్ని వేడుకుంటారో వారి యందు స్వామి ఉండి వారు కోరినటువంటి సకాల కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఈ సమేత రామలింగేశ్వర స్వామి దేవాలయంలో శైవాగమోక్తంగా కార్యక్రమాలు నిర్వహింపబడతాయి. ప్రతినిత్యం ప్రాతకాలనే స్వామివారికి విశేష ద్రవ్యాలతో అభిషేకము, ఆ తదుపరి భక్తుల చేత విశేష అభిషేకాలు, ఉదయం 11ంటికి హారతి, నివేదన, ఆ తదుపరి మళ్ళీ ప్రదోష కాలంలో స్వామివారికి విశేష ఆగమోక్తంగా పూజా కార్యక్రమాలు నిర్వహింపబడతాయి. ఏ ముహూర్తానైతే పుష్యబహుళ అమావాస్య రోజున శ్రీ సీతారామచంద్ర స్వామి వారు శివలింగ ప్రతిష్టాపన చేశారు, అదే ముహూర్తం పురస్కరించుకొని ప్రతి సంవత్సరం పుష్యబహుళ అమావాస్య నుంచి మొదలుకొని 5 రోజుల పాటు జాతరోత్సవాలు అత్యంత వైభవోపేతంగా జరుగుతాయి. మనం వింటుంటాం, కూడవెల్లి చూడకపోతే కుక్క బతుకు అంటుంటారు.
కూడవెల్లి జాతర రోజు అంటే అమావాస్య రోజున సాయంత్రం పూట జరిగేటువంటి పల్లకి సేవకి కూడడానికి భక్తులు లక్షల సంఖ్యలో వస్తుంటారు. అదో విశ్వాసం కూడా ఉంది. సంవత్సరానికి ఒకసారి మనం భగవంతుని మన భుజాలపై మోస్తే, భగవంతుని ఎత్తుకున్నట్లయితే సంవత్సరమంతా మనకి ఎటువంటి కష్ట నష్టములు రాకుండా స్వామివారు మనల్ని ఎత్తుకుంటారంట. ఏ విధంగా అయితే ఏడుస్తున్నటువంటి శిశువుకి తల్లి ఎత్తుకోగానే ఎంత హాయిగా ప్రశాంతంగా శిశువు భావన చేస్తాడో, అదే విధంగా సంవత్సరానికి ఒకసారి మన స్వామిని మన భుజాలపై మోస్తే సంవత్సరం అంతా అంత హాయిగా మనల్ని స్వామివారు అనుగ్రహిస్తారంట. స్వామివారి యొక్క పల్లకి సేవను చూడడానికి అమావాస్య రోజున విశేష సంఖ్యలో భక్తులు వస్తుంటారు. వారు ఒకసారి వచ్చినటువంటి వారు పదే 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 రావడం జరుగుతుంటుంది. వారి కోరికలన్నీ కూడా నెరవేరుస్తుంటారు స్వామివారు. భక్తి విశ్వాసాల చేత ఎవరైతే ఈ పల్లకి సేవా కార్యక్రమంలో పాల్గొంటారో వారి సకల మనోభీష్టాలన్నీ కూడా నెరవేరుతాయి అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. స్వామి యొక్క పరిపూర్ణ కృపా కటాక్ష వీక్షణ ఉంటే గాని ఆ పల్లకి సేవను చూడలేము, దర్శించలేము, స్వామివారిని మోయలేము మనం. కాబట్టి అమావాస్య రోజున జరిగేటువంటి ప్రదోష కాలంలో పల్లకి సేవలో స్వామిని దర్శించుకున్న, సేవించిన చాలా చక్కటి పుణ్యఫలాన్ని అనుభవించవచ్చు.